ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా తీసుకొచ్చిన వైద్య కళాశాలల ప్రైవేటీకరణ మీద ఇప్పుడు చర్చ జోరందుకుంటోంది. ఈ చర్యల్లో అసలు హేతుబద్ధత అన్నదే లేదని టీడీపీ, జనసేన, బీజేపీల కూటమి సర్కార్ ప్రైవేటీకరణ పేరుతో విద్యా కళాశాలని తమ తాబేదారులకు అప్పజెపుతోందన్న విమర్శలు అటు సామాన్య ప్రజానీకంతో పాటు ప్రతిపక్ష వైసీపీ నేత, మాజీ మంత్రుల నుంచి కూడా వినిపిస్తోంది. ఎన్నికలకు ముందు సంపద సృష్టి, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానని పలికినటువంటి టీడీపీ అధినేత చంద్రబాబు ఇప్పుడు ప్రజల ఆస్తులు అమ్ముతూ ప్రైవేటు వారికి సంపద సృష్టిస్తున్నారని పలువురు విమర్శలు చేస్తున్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఎనభై శాతం సీట్లని సెల్ఫ్ ఫైనాన్సింగ్ పద్ధతిలో పెడతామని వైఎస్ జగన్ అప్పటి మాటల్ని తీవ్రంగా వ్యతిరేకించిన చంద్రబాబు, లోకేష్లు ఇప్పుడు మాట మార్చడం మీద తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. పైగా పీపీపీ విధానం ప్రైవేటేషన్ కాదని, జగన్కి ఆ విషయం తెలియదని బాబు అండ్ కో బుకాయిస్తున్న వైనం కూడా ఆశ్చర్యం కలిగిస్తోంది. చంద్రబాబు నాయుడు, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్లు అసెంబ్లీలోని ఇరు సభల్లో చేసిన వాదనలు పరిశీలిస్తే వీరు వైద్య కళాశాలలు ప్రైవేటీకరించి కళ్ళప్పచెప్పి చూడబోతున్న వైనం స్పష్టమవుతోంది. పేదలకి విద్యా వైద్యం అన్నది ఒట్టి మాటేనని, వ్యవహారం అంతా ధనికులకు అనుకూలంగానే నడుస్తోందని విమర్శలు వస్తున్నాయి. పీపీపీ అంటే ప్రజలకు మెరుగైన వైద్యాలు అందించే విధానం అంటున్న చంద్రబాబు తద్వారా కాలేజీలు, ఆసుపత్రుల నిర్వహణలో తమ అసమర్థతను బయటపెట్టినట్లయింది. జగన్ ప్రభుత్వం నాడు నేడు కింద ఆసుపత్రులను బాగు చేయించి ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తే సీనియర్ అని చెప్పుకునే చంద్రబాబు ప్రభుత్వం అప్పటికంటే ప్రైవేటు వారే బెటర్ అంటున్నారా? ఈ మాత్రం దానికి ప్రభుత్వం ఎందుకు? వైసీపీ ప్రభుత్వంలో నిర్మాణాల మాదిరి అయితే ఈ పది మెడికల్ కాలేజీలు పూర్తవడానికి పదిహేను ఏళ్ళు పడుతుందని చంద్రబాబు అనడం చూస్తే ఆయన తనని తాను అసమర్థుడిగా చెప్పుకున్నట్లే కదా అని వైసీపీ వారు ప్రశ్నిస్తున్నారు. అదే సమయంలో లక్ష కోట్లైనా ఖర్చు చేసి అమరావతి మొదటి దశ నిర్మాణం పూర్తి చేస్తామనడం మరీ విడ్డూరంగా ఉంది. జగన్ సీఎంగా రెండేళ్లలో ఐదు వైద్య కళాశాలలు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత ఇంకా రెండు దాదాపుగా పూర్తయ్యాయి. మిగిలిన పదింటికి అయ్యేటువంటి ఐదారు వేల కోట్ల ఖర్చు ప్రభుత్వం సమకూర్చుకోలేదా? లక్షల బడ్జెట్లు కలిగిన ప్రభుత్వమే ఈ మాత్రం డబ్బు సమకూర్చుకోలేకపోతే ప్రైవేటు సంస్థలు ఎలా తెచ్చుకుంటాయి? ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా ఒక్కో వైద్య కళాశాల కేటాయించిన దాదాపు యాభై ఎకరాల భూమిని ఎకరా వంద రూపాయల చొప్పున లీజుకి ఇవ్వడం అంటే ఉత్తినే ఇచ్చినట్లే కదా. ప్రైవేటు సంస్థలు ఈ భూములు తాకట్టు పెట్టి రుణం తెచ్చుకుంటే ప్రభుత్వం తన సంపదను రాసిచ్చినట్లే అవుతుంది. ప్రస్తుతం ముప్పై మూడేళ్లు ఉన్నటువంటి లీజు భవిష్యత్తులో పొడిగించరన్న గ్యారంటీ ఏమీ లేదు కాబట్టి ఇవి శాశ్వతంగా ప్రైవేటు వారి పరమవుతాయి. పేద ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీలు, ఆసుపత్రుల్ని అమరావతి లాగానే ప్రభుత్వం రుణాలు తీసుకురాలేదా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు ప్రభుత్వం యాభై నాలుగు ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు పరం చేసింది. కొనుగోలు చేసిన సంస్థలు తమకు దక్కిన భూమితో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాయని కొందరు ఆరోపిస్తూ ఉంటారు. ఎవరి సంపద ఎవరి పరమైనట్లు? జగన్ ప్రభుత్వం యాభై శాతం సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్ పద్ధతిలో కేటాయించి వాటికి ఇరవై లక్షల చొప్పున ఫీజు వసూలు చేయాలని నిర్ణయిస్తే చంద్రబాబు, లోకేష్లు తప్పుపట్టారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే విధానాన్ని రద్దు చేసి అంతా ఫ్రీ చేస్తామని లోకేష్ విద్యార్థుల సమావేశంలోనే ప్రకటించారు. ఇప్పుడు మొత్తం ప్రైవేటు పరం చేయడమే కాకుండా సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ల ఖరీదు యాభై ఏడు లక్షలు, ప్రభుత్వ రంగంలో ఇరవై లక్షలు అంటే ఎంత మొత్తం వసూలు చేస్తారనేది ప్రశ్న. అదే ప్రైవేట్ వారైతే యాభై ఏడు లక్షలే కాకుండా అదనంగా కోటి పైనే వసూలు చేసే పరిస్థితి ఉంది. దీని మీద సుప్రీంకోర్టులో పోరాటానికి, కేంద్రం మీద పోరాటానికి కూడా జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్న తరుణంలో జగన్ చెప్పినట్టే చేయాలని, ప్రభుత్వ పరంగానే ఇవన్నీ నడపాలని కేంద్రం నుంచి త్వరలోనే ఆదేశాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి.